Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి, స్టే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు నేను ఎమ్మి మరియు హెల్దీ అయిన చట్నీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. పుదీనా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మగారు చేసేవారు ఇలాగా. అందరూ ఎవరి పద్ధతిలో వాళ్ళు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో చేస్తూ ఉంటారు. ఇలా పాతకాలం పద్ధతిలో మా అమ్మగారు చేసే పద్ధతిలో నేను చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ ఇది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పుదీనాకు వాష్ చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో ఉప్పు వేసి పుదీనా మనం బాగు చేసిన పుదీనా అంతా వేసేసేసి ఒక ఫ్యూ మినిట్స్ ఉంచాలి, ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే ఆకు కాబట్టి ఇది అయిపోతుంది. ఫుల్ నీళ్ళు నింపేసేసి ఫుల్గా నీళ్ళు పోసేసేసి ఇలా ప్రెస్ చేసి ఉంచేసేసి ఒక ఫ్యూ మినిట్స్ ఉంచేసేసి కడిగేసుకోవాలి. ఇలా మనం జాడిచ్చినట్టు కాబట్టి ఇలా చేస్తుంటే అలా చేస్తే అప్పుడు అందులో ఉన్న మట్టి అంతా ఈజీగా పోతుంది. చిన్న చిన్న గిన్నెలో కాకుండా ఇలా పెద్ద గిన్నెలో కడుక్కుంటే మట్టి అంతా ఈజీగా పోతుంది, శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. అలా అలా అంటూ శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. నేను కాడలు చాలా లేతగా ఉన్న అనుకుని ఉంచేసాను. కాడలు లేతగా ఉంటే ఉంచేసేయచ్చు, అవేం తీసి పారేనక్కర్లేదు. అందులో చాలా ఫైబర్ ఉంటుంది, అందుకని నేను కాడలు ఉంచేసాను. ఇలా శుభ్రంగా కడిగేసి అంత ఆకంతా మనం మూడు నాలుగు సార్లు కడగాల్సి వస్తుంది. ఒకసారి మూడు సార్లు సరిపోతుంది, ఒకసారి నాలుగు సార్లు కడగాల్సి వస్తుంది. అలా మట్టి పోయేంత వరకు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా అంతా శుభ్రంగా ఆకు కడిగేసిన తర్వాత చిల్లులు ఉంటుంది కదా, అలా వేసి పెట్టేస్తే కనుక వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకుని అది కూడా శుభ్రంగా పీల్ చేసేసి చాప్ చేసి రెడీ చేసుకోవాలి. అల్లం ముక్క కూడా వేసి మనం వేయించుకోవాలి. ఆకు వేయించుకునేటప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం ముక్క కూడా ఇలా చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేయించుకోవడానికి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అంటే కొంచెం అంటే one and half table spoon కానీ టూ టేబుల్ స్పూన్ కానీ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకుని మనం కరిగి పెట్టుకున్న పుదీనా అంతా ఇలా జస్ట్ పిండినట్టుగా చేసి వేస్తే నీళ్ళ ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే పోతుంది. ఇలా పిండినట్టుగా వేసి అల్లం ముక్కలు కూడా వేసేసేయాలి. వేసేసేసి వేయించుకోవాలి. శుభ్రంగా వాటర్ అంతా ఇంకిపోయేటట్టు, పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. ఇలా ఆకంతా వేసేసుకున్న తర్వాత కదుపుతూ వేయించుకోవాలి. మీకు ఇలా వీలుగా లేదంటే కనుక శుభ్రంగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. చాప్ చేసి అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. అలా కాడలు ఏమి అడ్డు రాకుండా ఉంటాయి. వేయించుకోవడం ఇంకా ఈజీగా అయిపోతుంది, త్వరగా కూడా అయిపోతుంది.
పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా కదుపుతూ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే వాటర్ వచ్చేస్తుంది. నేను సిమ్లో పెట్టకుండా హైలోనే పెట్టుకుని దగ్గరుండి బాగా కలుపుతూ వేయించుకోవాలి, వాటర్ అంతా ఇంకిపోయేటట్టుగా. చూసారా, వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇదైపోయింది. ఇది చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చింతపండు నానేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ముందుగానే మనం ఏచులన్నీ తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. పచ్చడి గ్రైండ్ చేయడానికి సరిపడా వాటర్ వేసుకుని నార్మల్ వాటర్లోనే నానబెట్టుకోవాలి. వేయించుకున్న పుదీనా అంతా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని ఇది వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండింగ్ జార్ తీసుకుని పుదీనా అంతా వేసేసుకుని ఇప్పుడు ఇందులో చట్నీ సీజనింగ్ మిక్స్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. చట్నీ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి సపరేట్ వీడియో ఉంది, నేను ఏవో ఐ బటన్లో ఇస్తాను ఆ లింక్. మీరు చూసి మీకు రెసిపీ నచ్చితే కనుక అది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకుని చింతపండు కూడా వేసేసేయాలి, వాటర్తో సహా వేసేయాలి. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేయాలి. పసుపు వేసి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎందుకంటే చట్నీ సీజనింగ్ మిక్స్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా చూసి దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మింటికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీరు పోపు కావాలంటే మళ్ళీ పైనుంచి పోపు వేసుకోవచ్చు. పోపు వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి. పోపు వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి పోపు కూడా వేసుకోవచ్చు వేసుకోవాలంటే. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అంతా ఒక గిన్నెలో బౌల్లోకి తీసేసుకోవాలి. దీని మీద పోపు వేసుకోవడానికి జస్ట్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి పోపు వేయించేసుకుని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని కలిపి సర్వ్ చేస్తే కనుక ఎమ్మి పుదీనా చట్నీ రెడీ అయిపోతుంది. ఇది మనం సర్వ్ చేసే ముందు కలిపామనుకోండి, అప్పుడు క్రిస్పీగా ఉండి పోపు అంతా ఎండుమిరపకాయలన్నీ క్రిస్పీగా ఉండి చాలా బాగుంటుంది. ఇందులో మీకు నచ్చితే కనుక మీరు వెల్లుల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అదో టేస్ట్, అది కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా హెల్దీ కూడాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనం చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము, mint chutney. ఇది మన అన్నంలో, వేడివేడి అన్నంలో తినచ్చు, చపాతీల్లో తినచ్చు, దోశల్లో తినచ్చు, ఇడ్లీలో తినచ్చు, అన్నింట్లో దేనితోనైనా సర్వ్ చేయొచ్చు. చాలా ఎమ్మీగా ఉంటుంది. పుదీనా ఇష్టమైన వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కారం అది కూడా ఎక్కువ లేదు కాబట్టి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మనకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు ఈ టేస్ట్ నచ్చిందో లేదో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము, ఎమ్మి రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.